మూడు రోజులుగా కురిసిన భారీ వర్షానికి అల్లూరి జిల్లా దేవీపట్నం మండలం వి రామన్నపాలెం పంచాయతీలోని గుంపెనపల్లి, లక్ష్మీపురం గ్రామాల ప్రజల పరిస్థితి ఆగమ్యగోచరంగా మారింది. వానల కారణంగా ఆయా గ్రామాల్లో నీరు చుట్టుముట్టింది. కాలువలు ఒక్కసారిగా పొంగడంతో లోతట్టు ప్రాంతాలైన గుంపెనపల్లి, లక్ష్మీపురం గ్రామాల ప్రజలు ఆందోళన చెందుతున్నారు. తుఫాను వెళ్లిపోయిందన్న తరుణంలో కురిసిన జడివాన ఉలిక్కిపడేలా చేసింది. దీంతో ప్రభుత్వం ఆదుకోవాలని వి రామన్నపాలెం వాసులు కోరుతున్నారు.
మాది దేవీపట్నం మండలం అండి, వీరమ పంచాయతీ. మాది లక్ష్మీపురం, గుంపెనపల్లి ముంపు గ్రామాలు. మా బ్రిడ్జి లేదండి. మాకు పిల్లలకి పాలు లేవు, బియ్యం లేవు, కూరగాయలు ఏమీ లేవు అండి. మాకు ఎవరు అధికారులు పట్టించుకోలేదు. మాకు మళ్ళీ పూత దయించి ఐదు రోజుల నుంచి మమ్మల్ని దయించి మా వల్ల మాకు బ్రిడ్జి కడితే మేము ఏమైనా తెచ్చుకుని సోడారం వెళ్ళి తెచ్చుకోవడానికి కూడా అధికారం లేకుండా ఉన్నామండి. అదండి మాకు కొద్ది మా అధికారులు ఎవరన్నా కొద్దిగా వెంటనే మాకు స్పందిస్తారని కోరుకుంటున్నామండి.
వీరావనపురం పంచాయతీకి సంబంధించిన గ్రామం గుంపెనపల్లి లక్ష్మీపురం నుండి మేము ఎంతో ఇబ్బందులు పెద్ద కాలం వచ్చి మరి మాకు అనేక రకాలుగా కూరగాయలు అనగా ఉప్పు అనగా కారం అనగా తెచ్చుకుంటా చాలా ఇబ్బందులు ఉన్నా ఐదు రోజుల నుంచి చాలా ఇబ్బంది పడుతున్నాం మరి తుఫాను కారణంగా. మరి ఇప్పటి వరకు ఏ ఒక్క అధికారి కూడా మాకు వచ్చి పట్టించుకునే బాధ్యత లేదు. దాని కారణంగా మేము తెలియపరుస్తున్నాం అధికారి వారికి. ఇదే మా సమస్య. ఐదు రోజుల నుంచి కనుక్కోగా మేము చాలా ఇబ్బందులు ఉన్నాం.
పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్.
మాకు పై అధికారి వారు ఇంతవరకు కూడా రాలేదు ఈ ఐదు రోజుల్లోపు. మరి ఇక మీదట మాకు దీనిపై చర్య తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.